ఏ వావ్, భలే ఉంది గేమ్. ఇటు ఇటు.
ఏమి ఎలా రావే, మన ఇద్దరం కలిసి గేమ్ ఆడదాం.
పదండి. ఫస్ట్ నేను.
ఫస్ట్ నేను.
సరే. అయ్యో మిస్ అయింది. అయ్యో మిస్ అయింది.
కొట్టు.
ఇప్పుడు నేను. అయ్యో అయ్యో అయ్యో
నేను. మళ్ళీ అవుట్.
అయ్యో
అవుట్.
అయ్యో అయ్యో మిస్ అయిందే. ఇప్పుడు నేను.
అవుట్.
అయ్యో
అవుట్.
మళ్ళీ ఏంటండి అలా కొట్టేశారు, అసలు ఊహించలేదు నేను.
అవుట్.
నన్నే కొడతారా? చెప్తాను ఉండండి మీ పని. నాకు ఎప్పుడప్పుడు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను మీ పని.
ఏమే ఆకలిగా ఉందేమో చేసి పెట్టు.
అలాగేనండి. ఇప్పుడు ఏదైనా పిండి కలపాలంటే టైం పడుతుంది, సో బ్రెడ్డే బెస్ట్. ఆయనకు ఆకలేసేస్తున్నట్టుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి.
అయిందా ఏంటి, ఇంకా అవ్వలేదా?
అయిపోయిందండి, ఇదిగోండి తీసుకోండి.
ఏమే ఇంకా అయిందా లేదా పెట్టు.
ఇస్తున్నాను ఇస్తున్నాను.
త్వరగా పెట్టవే, ఇంకా ఏంటి
అయ్యో ఇస్తున్నానండి.
ఆకలి దంచేస్తుంది. తొందరగా ఏంటి త్వరగా పెట్టు.
ఏంటి నా ఇంత ఆకలేసేస్తుందా? ఇవాళ ఎంత కంగారు పెట్టేస్తున్నారు?
ఏంటి ఇంకెంతసేపు, త్వరగా పెట్టు త్వరగా పెట్టు. అబ్బబ్బా, మొన్న చేసిన దానికి ఇప్పుడు ఇలా కక్ష తీర్చుకుందన్నమాట.
అయ్యయ్యో అయ్యయ్యో కాలిపోయింది అనుకోకుండా.
బాగా అయింది, లేకపోతే నన్ను కొడతారా? బాగా కాలిందా? నేను వంట చేసినప్పుడు ఎవరు చూడరు, నేను సామాన్లు కడుగుతున్నప్పుడు ఎవరు చూడరు, నేను ఇల్లు తుడుస్తున్నప్పుడు ఎవరు చూడరు, నేను బట్టలు మడత పెడుతున్నప్పుడు ఎవరు చూడరు. కానీ ఫోన్ చూస్తుంటే మాత్రం అందరూ చూస్తారు.
ఈ ప్రోగ్రామ్ ఏదో బాగానే ఉంది. అయ్యి బాబు వచ్చేస్తుందిరా బాబు, ఏదో పని చెప్తూనే ఉండదు, ఖాళీగా ఉండవు అసలు.
ఏమండి, కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి, నొక్కండి ప్లీజ్. ఆహా ఆహా, ఎంత చక్కగా నొక్కుతున్నారో, ఎంత హాయిగా ఉందో.
అమ్మా.
ఆ బాబు, ఛ, అత్తయ్య గారు ఇంట్లోనే ఉన్నారా? ఇలా నొక్కారో లేదో అలా పిలిచేశారు. ఛే, అనవసరంగా వచ్చాను ఈయన దగ్గరికి, నేను నొక్కాల్సి వస్తుంది. ఏమండి, ఇందాక నుంచి ఏదో కడుపులో కాలుతున్నట్టు ఉందండి నాకు.
ఎందుకుండదు, మీ వదిన గారు ఏడు వాళ్ళ నగలు వేసుకోవడం కనిపించిందిగా నీకు.
అమ్మయ్యా, రూమ్కి అయితే వచ్చేసాం. చాలా టైర్డ్ అయిపోయాను, కాసేపు ఫ్రెష్ అవ్వాలి. వావ్, రూమ్ అంతా చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది, బెడ్ కూడా చాలా బాగుంది. రూమ్లో ఇంకా ఏమున్నాయి చూద్దాం. ఇదేంటి కబోర్డ్లా ఉంది. కబోర్డ్ కూడా చాలా బాగుంది, నైస్. అన్నీ పెట్టేసుకోవచ్చు ఇందులో. ఇంకేమున్నాయి చూద్దాం రూమ్లో. ఇదేంటి ఇంకొక రూమ్ ఉందా?
వేరే వాళ్ళ గదిలోకి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేయాలని మేనర్స్ అని తెలీదా?
నేను నా రూమ్ అనుకుని వచ్చాను.
నువ్వు పెద్ద క్వీన్ ఎలిజబెత్ అని మొత్తం హోటల్ మొత్తం ఇచ్చేస్తాను నీకు. అయినా మేనేజర్ అనాలి ఫస్ట్.
వాడిని తర్వాత అనొచ్చు, ముందు టవల్ కట్టుకో, చూడలేక చేస్తున్నావు.
ఏమండి తెచ్చారా? ఏమండి తెచ్చారా?
ఏమండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి.
ఏమే, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, నేను బయటకు వెళ్ళి వస్తాను.
అలాగేనండి, జాగ్రత్తగా వెళ్ళారండి. ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నానన్నారు, అప్పుడే వెనక్కి తిరిగి వచ్చేసారు, ఏమైంది?
బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా అడగద్దని చెప్పానా?
నేను అడగలేదు కదండి మిమ్మల్ని.
ఆటో వాడు అడిగాడు, అందుకే వచ్చేసాను వెనక్కి.